పరకాల ఆర్టీసీ బస్టాండ్ నందు నాలుగు నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన, స్వయానా బస్ నడిపిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. గురువారం పరకాల పట్టణ ఆర్టీసీ బస్టాండ్ నందు నాలుగు నూతన ఆర్టీసీ బస్సులను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం స్వయానా బస్సు నడిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరా మహిళా శక్తి పథకంతో మహిళా సంఘాలు బస్సులు కొనుగోలు ద్వారా ఆర్థికంగా ప్రగతి సాధిస్తుందన్నారు. త్వరలో పరకాల డిపోకు మరిన్ని బస్సులు రాబోతున్నాయని, పెరిగిన రద్దీకి అనుగుణంగా కొత్త బస్సులను కొనుగోలు చేస్తున్నామని, ఉచిత బస్ ప్రయాణం ద్వారా మహిళలకు ఆర్థిక వెసులుబాటు కలుగుతుందన్నారు.
అన్న, వెనక రాలే. ఫోన్లు వెనక పెట్టుకోరా జర.
మమ్మల్ని లేకుండా తీయాలి. గంట తీస్తావా?
మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ డిసెంబర్ 7, 2024 నాడు, 23 నాడు ప్రమాణ స్వీకారం చేస్తే, 9వ తారీఖునే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం, వారం రోజుల కిందనే ఒక ప్రోగ్రాం కూడా జరిగింది. 200 కోట్ల మహిళా సోదరిమణులు జీరో టికెట్ను చూపడం జరిగింది. అంటే ఇది ఒక చరిత్ర. మొత్తం దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో విజయవంతంగా 200 కోట్ల జీరో టికెట్స్, అంటే మహిళా సోదరిమణుల యొక్క అప్ అండ్ డౌన్ టికెట్లను మనం ఈ ప్రభుత్వము 6,000 కోట్లు ఆర్టీసీకి చెల్లించడం జరిగింది. దీన్ని ఈరోజు ఒక మోడల్గా తీసుకొని ఇతర రాష్ట్రాలు కూడా ఆలోచన చేయడమే కాకుండా మన పక్కనున్న ఆంధ్ర రాష్ట్రము రేపు మన ఆగస్టు 15వ తారీఖున ప్రారంభిస్తున్నారు అని అంటే కొందరు దీని మీద కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా టీఆర్ఎస్ నాయకులు మహిళలు అనే కనీస గౌరవం లేకుండా ఏదో డ్యాన్సులు చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు.
దీని మీద ఏదో పని లేకున్నా కూడా ఇంట్లో పనులన్నీ వదిలిపెట్టేసి బస్సులలో తిరుగుతున్నారు అని చెప్పి హేళనగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది సిగ్గుచేటు. దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా నేను ఎన్నికలలో అంటే 23 డిసెంబర్ అదే నవంబర్ ఎన్నికలలో పాల్గొన్నప్పుడు పోటీ చేస్తున్న సందర్భంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ వచ్చారు నా దగ్గరికి. వచ్చి ఈ డిపోను ఎత్తేస్తున్నారు సార్, ఇప్పటికే బస్సులు తగ్గించింది, 100 బస్సుల పైన ఉండే, ఇవాళ సంఖ్య కూడా తగ్గిపోయింది, రేపు తొందరలోనే డిపో ఎత్తేస్తారంటే ఆ రోజు నేను చాలా స్పష్టంగా చెప్పిన, ఈ డిపోని ఎట్టి పరిస్థితుల్లో ఎత్తేసే సమస్య లేదు, దీనికి ఒక చరిత్ర ఉంది, ఇంతకుముందు జరిగిన తప్పులు జరగవచ్చు, కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రం పరకాల దినదినం అభివృద్ధి చెందవలసిందే కానీ ఎక్కడ కూడా ఉన్న వాటిని దేన్ని మనం పోనిచ్చేది లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ రోజు ఇప్పటి వరకు ఈ రోజు ఇప్పుడు ప్రారంభించిన 4 బస్సులతో కలుపుకుంటే 28 బస్సులు వచ్చినాయి. 28 బస్సులు కొత్తవి వచ్చినాయి. ఇంకా 6 బస్సులు వస్తున్నాయి. 6 బస్సులలో 4 ఈ 4-5 డేస్లోనే వస్తున్నాయి. అంటే ఈరోజు మహిళల యొక్క ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల మహిళలలో దీన్ని ఉచిత బస్సు అనేది ఉట్టిగా ఏదో అల్లటపక్క చేయలే, ఎంతో ఆలోచన చూడండి. ఎందుకంటే మహిళలలో ఒక అవేర్నెస్ రావాలి, అదేవిధంగా బయట ప్రపంచం కూడా తెలుసుకోవాలి. దాని ద్వారా ఏంది అని అంటే వాళ్ళ వాళ్ళు అభివృద్ధి చెందడమే కాకుండా సమాజం అభివృద్ధి చెందడానికి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందడానికి కూడా దోహదపడుతుందని చెప్పి ఉద్దేశంతో చేయడం జరిగింది. వాళ్ళ విజ్ఞాన యాత్రలు పోతున్నారు, దైవ దర్శనానికి పోతున్నారు, శుభకార్యకాలకు పోతున్నారు, నిత్యావసర అవసరాలను కూడా నిమిత్తం కూడా పోతున్నారు, తల్లిగారింటికి పోతున్నారు, అత్తగారింటికి వస్తున్నారు. అదేవిధంగా మహిళా ఉద్యోగిని సోదరి మనులు కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇప్పుడే మా డిఎం గారు ఒక మాట చెప్పాడు, ఇవాళ ఏదైతే వరంగల్ హనుమకొండ చౌరస్తాకి వచ్చి ఉద్యోగస్తులు పోవాలంటే ఇబ్బంది అవుతుండే సార్, అందులోంచి ఎస్పీ ఆఫీస్ దగ్గర ఉండి అంటే అంత కన్వీనియంట్గా ఆలోచించి పెడుతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఒక కన్వీనియన్స్ అనేది మహిళలకు చాలా ఉపయోగపడుతున్నది. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రారంభించిన మరి రూపకల్పన చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదే.